అంటే మీరు కంప్లీట్గా మీ క్యారెక్టర్స్ లాగే మీరు ఒక డొమెస్టిక్ రోల్ అండి. Personally by mind by mind మీరు ఆ హంగమాలు, ఆ హవాలు మీకు అసలు లేదు.
లేదు.
మీ ఇన్స్టింక్ట్లోనే లేదు అది. లేకపోతే మీరు అన్ మీరు ఎందుకు మళ్ళీ why you have come back? Is there any particular reason?
So so many no no particular reason కూడా నేను చెప్తాను. So many people are so many my cousins, my so many my common audience కలిసినప్పుడల్లా so many people, even cinema వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఎప్పుడైనా కలిస్తే ఒకటే మాట, ఎందుకమ్మా చెయ్యట్లేదు, why don't you come back? So ఇంత డెస్పరేట్గా అడుగుతున్నప్పుడు, సో అప్పుడు కొంచెం పుట్టాను అయి ఉన్నాను నేను. సో పుట్టాను అయినప్పుడు నేను కొంచెం జానకి కలగనలేదని ఒక సీరియల్ చేశాను. టూ ఇయర్స్ ట్రావెల్ చేశాం మేము.
Janaki Kanagan
అప్పుడు ఏంటంటే ఊరికే సరదాగా చేద్దాం, ఏంటంటే పాప రెడీ స్కూల్కి వెళ్తుంది, నాకు ఇంట్లో ఏం బోరింగ్, నో ఇది సరదాగా ఉంటుంది. నాకు ఆ యూనిట్ బాగా నాకు ఒక బాండింగ్ లాగా ఏర్పడిపోయి I just continued అనమాట. టూ అండ్ హాఫ్ ఇయర్స్ పైన చేశాను ఆ సీరియల్.
ఓకే
అయిన తర్వాత ఆ సీరియల్లోనే పుట్టాను బాగా రిలాక్స్ అయిపోయి ఎంజాయ్ చేస్తూ బాగా మంచిగా ఫుడ్ తిని ఎంజాయ్ చేస్తూ చేశాను. ఒక ఆస్పెక్ట్స్ వచ్చిన తర్వాత యాజ్ అన్ ఏజ్ ఫ్యాక్టర్ కూడా that as a women just I want maintain myself ఈ టైంలో <clears throat> health issues రాకుండా ఇప్పటి నుంచి మనం జాగ్రత్త తీసుకోలేదంటే ఫిఫ్టీ తర్వాత మనం చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది అని చెప్పి I made up my mind that I want lose weight.
కరెక్ట్.
When I lost weight, everybody is asking me to get into the silver screen, small screen కాదు పెద్ద స్క్రీన్కి రండి, we need చాలామంది directors, even my husband also characters చాలా నీడ్ ఉందమ్మా, మీలాంటి వాళ్ళు రావాలి. సో నేను మొన్న లయన్ కలిసాను ఒక ఫంక్షన్లో, శ్రీకాంత్ ఫంక్షన్లో.
లయ
తను కూడా అదే, she came from U S and she she settled, I mean she's not settled, yes she's back, yes
US తను తను కూడా మీరేమో you lost weight, she gained weight for that character.
character కొంచెం
తను అడిగి మరీ డైరెక్టర్ మీరు కొంచెం పుట్టాన
పుట్టాను అండ్ ఆమె ఫస్ట్ నుంచి తిన్నగానే ఉంటారు, చాలా తిన్నగా ఉంటారు.
థిన్గానే ఉండేది.
నేను అదే అన్నా, కొంచెం కన్వర్స్ చాలా సంవత్సరాల తర్వాత మాట్లాడుకున్నాం, అదే అనిపించింది. Because see she's, తను ఎందుకు రావాలి, she settled in U S, she got two kids, పెద్దవాళ్ళు అయ్యారు వాళ్ళు.
అవును,
నేను కూడా అదే అడిగా, why you back అంటే I want to do something for myself, so I'm staying with my mom and dad and I'm doing films now. అదే నేను అదే చెప్పాను.
correct correct. There is no other reason, there is no other reason.
Characters there is particular reason ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు పెళ్ళైన తర్వాత హ్యాపీగా గడిపింది, ఇప్పుడు ఎందుకు మళ్ళీ మేకప్ వేసుకోవాలి అని అంటే there is no reason.
There
Because this is this is the time that an every independent ఉమెన్కి ఒకటి ఉంటుందండి, మనం ఏంటి ఏం చేయలేకపోయాము మనకి మనం. నేను ఇంతవరకు చేసింది ఫ్యామిలీ కోసం చేశాను, మ్యారేజ్ అయిన తర్వాత మ్యారేజ్ లైఫ్ గడిపాను, యాజ్ హౌస్ వైఫ్ మదర్ అదంతా గడిపాను. కెరీర్ పరంగా ఆలోచిస్తే నాకు ఎక్కడ మైనస్ లేదు, ఎక్కడో ఒక ట్రెండ్ తప్ప. మీరు అన్నట్టు అన్ని హిట్ ఫిల్మ్స్, అందరు ఆడియన్స్ నన్ను బయటికి వెళ్ళినప్పుడు సౌందర్య గురించి అడుగుతారు ఫస్ట్, ఆవిడ ఎలాగూ లేరు, ఆ తర్వాత మిమ్మల్ని ఎక్కువ మేము అభిమానించాం, సౌందర్య రాశి ఈ లిస్ట్లో కూడా ఎట్లానే ఉంటుంది, సో మీరు కూడా మానేశారు ఏంటమ్మా, సీరియల్ కూడా మానేశారు, అది సీరియల్ ఆగిపోయింది అన్ఎక్స్పెక్టెడ్లీ, అది కూడా రావట్లేదు, మీరు అసలు రండి, ఎవరెవరో చూస్తున్నాం, మీరు ఇంట్లో అమ్మాయిలాగా, తెలుగు అమ్మాయి, తెలుగింటి ఆడపడుచు, మీరు రండి.
అవును, మీ ఇద్దరికి ఆ ఇమేజ్ ఉందండి నిజంగా. అంటే మీనాకు ఏ- ఒక రకంగా ఆవిడకి మంచి ఇమేజ్ ఉంది, డొమెస్టిక్ ఇమేజ్.
అవును,
తర్వాత సౌందర్య అసలు ఎక్కడికో
ఆవిడ షీజ్ My favourite actress ఆవిడ. అవును. తర్వాత when we lost her unexpectedly, so నేను అనుకోకుండా అప్పుడే జస్ట్ మ్యారేజ్కి వన్ వీక్ ముందే ఆవిడ చనిపోయారు, మా మ్యారేజ్కి వన్ వీక్ ముందే.
ఓకే.
సో ఆ తర్వాత నేను మ్యారేజ్ అయిన తర్వాత వాంటెడ్గా గ్యాప్ తీసేసుకున్నాను కదా, ఈ గ్యాప్ ఏదైతే వెలితి.
అది కంప్లీట్గా అది ఆ, దాన్ని ఏమంటారు, మీ ఇద్దరు క్రియేట్ చేసిన వాయిడ్. మీరు సినిమాలు మానేశారు, ఆవిడ జీవితమే మానేసింది.
జీవితం మానేశారు. ఆ స్పేస్ అలా ఉండిపోయింది, ఆ గ్యాప్.
ఆ స్పేస్ అట్లా ఉండిపోయింది.
ఆ స్పేస్ ఫిల్ చేయడానికి మేబీ మైట్ బీ వచ్చానేమో. I'm doing films again.
Very no no so nice, so nice. ఇప్పుడు మీలాంటి వాళ్ళు అంత ఫేమ్ అండ్ నేమ్ ఉండి మళ్ళీ coming back is an advantage to cinema, is an advantage. ఎందుకంటే మీ గురించి క్యారెక్టర్లు రాసుకుంటారు, మిమ్మల్ని ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం లేదు.
అవును అవును
రాసి వస్తున్నదంటే ఆడియన్స్ ఇన్వాల్వ్ అవుతారు.
ఎస్ ఎస్
సో మీకు మూడు నాలుగు సీన్. కానీ మ- నేను గ్లేరింగ్గా నాకు కనిపించింది why you did నిజం అనే సీన్ ఎందుకు చేశారు మీరు?
నిజం.
నేను అప్పటి నుంచి ఆ క్వశ్చన్ నా మైండ్లో అలా ఉండిపోయిందండి.
పాప నేను ఒకటే అంటాను, తేజ ఎన్నిసార్లు ఏదన్నా ఇంటర్వ్యూ అన్ఎక్స్పెక్టెడ్గా చూస్తే ఇంకా నన్ను వదలలేదు అయ్యాడు అనుకుంటారు పాపం ఆయన.
ఏం పర్లేదు, తేజకి నేను చెప్తాను. తేజనే, నా- నేను తేజనే అడిగా మాట.
మీరు చెప్పండి. ఏ, అడిగారా? ఏమన్నారు ఆయన?
ఎప్పుడో ఒకసారి మామూలు ప్రైవేట్ గా కూర్చున్న ప్రైవేట్ గ్యాదరింగ్లోనే ఎప్పుడో అడిగా, రాసి పాపం ఏదో అమ్మాయి పద్ధతిలో సంసార పక్షంగా ఏదో వెళ్తుంటే ఏంది?
What he thought is I want to show her is in different aspects అనుకున్నాడు అనుకుంటా ఆయన. బట్ ఆయన చేసిన మిస్టేక్ అలా ఏంటంటే నాకు అబద్ధం చెప్పారు. ఇప్పుడు క్యారెక్టర్ మొన్న ఇందాక ఒక వాళ్ళు మొన్న నిన్న మార్నింగ్ ఒక డైరెక్టర్ నాకు క్యారెక్టర్ నెరేట్ చేశారు, ఏది ఉంటే అది యాజ్ it ఈస్గా చెప్పేశారు. ఈయన ఏం చేశారంటే అబద్ధం చెప్పేశారు నేను చెయ్యాలని. నాకు గోపీచంద్ లవ్ స్టోరీలో Mahesh Babu ఎంటర్ అవుతారు అనేది సినిమానా అండి? కాదు. నిజం చూశారు కదా, అది కాదు కదా.
చూసాను. కాదు.
మరి యాజ్ it is నాకు చెప్పొచ్చు కదా, అప్పుడు నేను ఇష్టం ఉంటే చేస్తాను, లేకపోతే లే- లేదు సార్ నేను చేయలేను ఈ క్యారెక్టర్ నాకు సెట్ అవని నేను చెప్పేస్తాను కదా.
అంతే, ఆయన కూడా ఇంకోళ్ళు పెట్టుకోవచ్చు.
ఆయన అలా చెప్పలేదు కదా, రివర్స్లో చెప్పారు నాకు నేను ఒప్పుకోవాలని.
ఉమ్.
ఒప్పుకున్నాను, బాగుంటుందని. తేజ అప్పుడు క్రేజ్లో ఉండే జయం ఇవన్నీ ఆబ్వియస్లీ I said yes I said yes.
అవును, ఇప్పటికే ఆ క్రేజ్ ఉంది అతనికి.
సెట్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ సీనే నాకు చెప్పని సీన్ ఒకటి ఆ, చేస్తున్నారు. బాబురావు గారు ఫోన్ చేశాడు మా అన్నయ్య, నేను చేయను, వచ్చి సెట్లో పక్కకు వచ్చి కూర్చున్నా ఇట్లానే, చేయను వెళ్ళిపోతాను నేను సెట్లోంచి అన్న.
ఉమ్. ఉమ్.
బాబురావు గారు వచ్చారు కాబట్టి ఆయన కొంచెం సెన్సిటివ్, మీకు తెలుసు కదా, ఈజ్ మంచిలో ఇంకా మంచితనం ఎవరంటే బాబురావు గారి లిస్ట్లో ఉంటాడు ఆయన.
అవును,
ఆయన is very మొహమాటం ఆయనకి ఒక ఇది. ఆయన వచ్చి too much of humbleness.
too much of humbleness
ఆయన వచ్చి మేడం మీరు ఇంతవరకు మేకప్ వేసుకుని, నిజంగానే ఇంతవరకు నేను మేకప్ వేసి సెట్లోంచి బయటకు వచ్చింది లేదు, సో మీకు ఎందుకు ఎందుకు మీరు కాంట్రవర్షియల్ అవుతారు, కాంట్రవర్సీలోకి మీరు ఎందుకు వెళ్ళాలి?
అని మిమ్మల్ని కన్విన్స్ చేసాడు, వాళ్ళని కాదు.
ఎస్, నన్ను కన్విన్స్ చేసి ఇంకా ఒప్పుకున్నారు మీరు. ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారు ఇక్కడ, సెట్ జరుగు సెట్లో వచ్చారు, బాగా బ్యాడ్ టాక్ స్ప్రెడ్ అవుతుంది, so whatever you accepted you just do.
Give it to God అంటే నేను చెప్పాను, God గీడ్ God is there for me always, I believe. But ఈ సినిమా నాకు కెరియర్కి ఫుల్ స్టాప్ అవుతుంది చూడండి బాబురావు గారు, మీరు రాసి పెట్టుకోండి కావాలంటే, కేవలం మీకోసం అన్నయ్య కోసం చేస్తున్నాను ఇది, that's it అన్నాను. I did my best as a look wise, as a performance, as a dance wise, ఆ సాంగ్ కానీ వేరు, ఆ సినిమాలో వేరు.
అప్పటి వరకు చూసిన రాసి వేరు,
సో నేను చెప్పాను, అలానే జరిగింది ఆ సినిమా. ఇప్పుడు ఆ సినిమా పాతికేళ్ల క్రితం నేను చేసిన సినిమా అదే మా పెళ్ళికి రెండు వేల మూడులో ఆ సినిమాతోనే బాగా ఫెడ్డప్ అయిపోయానండి.
రెండు వేల మూడు
పెళ్ళికి అదొక కారణం. కెరియర్ ఫుల్ డౌన్ పడిపోయింది అన్ఎక్స్పెక్టెడ్, బాగా ఒక నెగిటివిటీ పడిపోయింది నా మీద. ఆ తర్వాత వచ్చే ఆఫర్స్ అన్నీ కూడా నేను యాక్సెప్ట్ చేసి నేను నేను చేసిన సినిమాలు లాంటి సినిమాలు రావట్లా నాకు.
ఇలాంటివి వచ్చేస్తున్నాయా?
చిన్న చిన్న సినిమాలు ఇలాంటి క్యారెక్టర్స్ వస్తున్నాయి. ఎందుకు నేను చేయాలి, ఎందుకు I have to be there in industry still, even though I'm just అప్పుడప్పుడే I'm just getting into my mind that I want get married. ఇంకా I just made up my mind. Yes, ఒక ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పా, అప్పట్లో ఇవి లేవు పేపర్లోనే కదా ప్రింట్ వచ్చి అడిగారు, ఏంటి మేడం కొంచెం పుట్టాన్ అయిపోయాను ఒక పెళ్ళ ముద్దు సినిమాకి, వాంటెడ్గా డైట్ అవన్నీ మానేసి లావైపోతే సినిమాలు రావు కదా అని లావైపోయా.
అంతే, ప్రింట్ మీడియా.
అయిపోయినప్పుడు అప్పుడు అడిగారు, మేడం కొంచెం పుట్టాన్ అయినట్టున్నారు మీరు, why want diet ఇవన్నీ చేయట్లేదు అంటే, లేదండి నేను మ్యారేజ్ చేసుకుందాం డిసైడ్ అయ్యాను అని. రాసి రాయమంటారా అన్నారు. రాయండి, తప్పే ఉంది, నిజమే కదా, చెప్ తప్పే ఉంది అందులో, నిజమే కదా.
తప్పే ఉంది అందులో, నిజమే కదా.
అట్లనే I just just went through all. చెప్పండి
Mahesh Babu గారు దృష్టికి వెళ్ళింది అయితే అదే that you are not happy with the character given, you are slightly
ఏది maybe maybe ఎల్లుండొచ్చు. ఒక ఇంటర్వ్యూలో ఆయన అప్పుడు ఏదో ఒక ఛానల్కి question answers common audience girls వాళ్ళని కొంతమంది అబ్బాయిని పెట్టి చేశారు. నేను చూసా ఇంటర్వ్యూ. అప్పుడు రక్షిత బాగా చేశారా రాశి గారు బాగా చేశారా అని ఒక అమ్మాయి క్వశ్చన్ అడిగింది మహేష్ గారిని. అడిగితే ఆబ్వియస్లీ రాశి గారే బాగా చేశారు. ఇమ్మీడియట్గా he said that answer. So that I felt like కొంచెం కొంచెం చిన్న చిన్న హ్యాపీనెస్ అదొకటి. ఇంకోటి ఆ సినిమా చూసిన తర్వాత Nagababu sir he called me and he said that Geetha ఆర్ట్స్లో నాకు చిరంజీవి సార్ తోటి ఆఫర్ వచ్చింది, మీ my self and Aarti Agarwal ఒక సినిమా చేయాలి. I got an advance, everything has got finalized. Unexpectedly story సిట్టింగ్స్లో story ఆయనకి మోల్డ్ అవ్వలేదని చెప్పేసి ఆ సినిమా అట్లనే డ్రాప్ అయిపోయింది.
డ్రాప్ అయిపోయింది.
సో ఈ రెండు నాకు కొంచెం పాజిటివిటీ ఇచ్చినాయి. పోనీ నెగిటివ్గా ఉన్నా సరే it would have been వేరే లాగా ఆఫర్ అది నేను సార్ తోటి చేసి ఆ సినిమా బాగుండి మళ్ళీ ఒక మళ్ళీ ఒక one two years maybe career వెళ్ళేదేమో. So ఎప్పుడైతే ఆ సినిమా కూడా అన్ని all negativities is coming, okay అయిపోయిన సినిమా అది అలాగే డ్రాప్ అయిపోవడము, నాకు మంచి ఆఫర్స్ రాకపోవడము, సో ఇవన్నీ sir all this kind of just I just want to.
ఎవరండి దానికి డైరెక్టరు?
V N Aditya గారు. అప్పుడు నా అనౌన్స్మెంట్ వచ్చింది, నా ఫోటో ఆర్తి ఫోటో సార్ది ముగ్గురిది వేసి పెద్ద అనౌన్స్మెంట్ కూడా వచ్చింది.
ఓకే,
It's unexpectedly అది ఎందుకు డ్రాప్ అయిందో స్టోరీ టైంలో అది సంథింగ్ అవ్వలేదు.
అదే అదే సెట్ అయ్యి ఉండదు, సెట్ అయ్యి ఉండదు. ఇప్పుడు చేయబోతున్న క్యారెక్టర్లు ఎలా ఎలాంటివి ఉన్నాయి? మళ్ళీ స్టీరియో టైప్డా అంటే వదిన, అక్క?
అమ్మ అమ్మగానే ఎక్కువ వస్తున్నాయి. బట్ లైక్ యంగ్ మదర్స్, ఇవాళ రేపు యంగ్ మదర్స్ అలా వస్తున్నాయి ఎక్కువ. మదర్స్ డే ఇప్పుడు దాకా అయితే మదర్స్ డే చేశాను నేను. ఒకటి గరివిడి లక్ష్మి అని ఒక సినిమా బయోపిక్.
మన విశ్వప్రసాద్ గారు.
అది ఆ cinema I'm just playing Garividi Lakshmi మదర్గా చేస్తున్నాను. అది అది కాంట్రాస్ట్ లుక్ ఉంటుంది మొత్తం, ఆ, శ్రీకాకుళం బ్యాక్
అవును, అదంతా గరివిడి ఏరియా వాతావరణం.
వాతావరణంలో అదే ఉంటుంది. అదొకటి.
స్లాంగ్ కూడా అది మీ డబ్బింగ్ మీరే?
నేను చెప్పనని చెప్పా, నాకు రాదు. నేను ట్రై చేసా చెప్దామని, రావట్లా.
ఉమ్. ఏదో రెండు డైలాగులు చెప్పండి గుర్తున్నవి.
ఏటే ఏటి అనుకుంటున్నావు ఇట్లా ఉంటది. ఏటే ఏటి అనుకుంటున్నావు అంటే డైరెక్టర్ గారు చెప్పినప్పుడు అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఆయన చెప్పి నేను చెప్తుంటే నాకు రావట్లేదు.
రావట్లేదు.
అప్పుడు నేను చెప్పేశాను, సార్ నా డబ్బింగ్ నాకు నేను చెప్పలేను సార్ అని. అది చెప్పేస్తాను నేను. తర్వాత పాపం ప్రతాప్ అని అజయ్ ఘోష్ గారు కాంబినేషన్లో ఒక సినిమా చేశాను. That is also about to release. And Kathasudha అని, you know this Karthik, మొన్న ఆ, కార్తికేయన్ అబ్బాయిది ఒక చేశాను.
Director కార్తికేయ.
అది జస్ట్ ఒక షార్ట్ ఫిల్మ్ లాగా ఒకటి అది చేశాను.
అది షార్ట్ ఫిల్మ్ అనలేం కదా.
ఏమంటాం?
Forty five minutes film.
Forty five minutes film, దాన్ని ఏమంటాం దా- దానికి?
అంతే, film, it's a film.
It's a film.
Cannot be a short film.
అది ఒకటి చేశాను. అండ్ తమిళ్లో ఒకటి చేశాను.
నేను చూశాను కొన్ని షార్ట్స్, చాలా బాగున్నాయి క్లైమాక్స్ అవన్నీ.
ఆ, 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 ఉమ్, ఉమ్, బాగా వచ్చింది. It's a feel good concept అది. సో అలాగా ఇంకా.
How did he do అండి? కొత్త డైరెక్టర్ కదా.
No, he's not is not of course he's in debut, but తనకి ఆ, చాలా కాన్ఫిడెంట్గా చేశాడు అబ్బాయి. అండ్ ఏఐలో ఏదో ఆయన he did course in A I అనుకుంటా. So he's well educated and well knowledgeable person that he knows that as a young person. వాళ్ళ బ్యాచ్ అందరూ కూడా అంతే, వాళ్ళ బ్యాచ్ అంతా ఒకే వాళ్ళ ఇది గ్రూప్ Team లాగా అందరూ కూడా they very know they know that what they want.
Team, team.
అంత క్లారిటీగా చేసుకున్నారు. నేను చేసినప్పుడు చెప్పాను, చాలా బాగా వస్తుంది కార్తీక్ అని. డబ్బింగ్ కూడా నేనే చెప్పాను and he also felt very happy.
Very good. So అయితే రాశి గారి సెకండ్ ఇన్నింగ్స్ కూడా మళ్ళీ మొదట్లాగా మీరు బిజీ అయ్యి కొన్ని సినిమాలు, మంచి సినిమాలు కూడా వదిలేసే రేంజ్కి మళ్ళీ మీరు busy అయిపోవాలని.
మళ్ళీ busy అవ్వాలి.
ఎందుకంటే నేను ఇందాక అన్నట్టుగా I repeat that sentence with all my grace, మీలాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీకి ఒక అడ్వాంటేజ్ అడ్వాంటేజ్. దానికి కూడా మళ్ళీ వెంటనే ఫ్లైట్ వేసుకుని బెంగళూరు వెళ్ళిపోయి, వెంటనే ఫ్లైట్ వేసుకుని బొంబాయి వెళ్ళిపోయి, త్రివేంద్రం వెళ్ళిపోయి, చెన్నై వెళ్ళిపోయి, అలా లేకుండా రాశి ఇక్కడే ఉన్నారు కాబట్టి.
అక్కడికి వెళ్ళిపోయి, ఇక్కడే ఉన్నాను, ఎస్.
సో రాశి ఎప్పుడు ఇక్కడే ఉండాలి. ఏ- స్థాయిలు మారచ్చు, బట్ ఇక్కడే అందరి మధ్యలో మీరు ఇన్నాళ్ళు ఎలాగున్నారో అలాగే ఉండాలి. And I wish you a very great, even greater family life, successful. మీరు అనుకున్నట్టుగా మీ హస్బెండ్ కూడా ఒక డైరెక్టర్గా మంచి ఒక హిట్ కొట్టి, రాసి మగుడు కాదు, శ్రీనివాసరావు వైఫ్ రాసి.
రాసి maybe, might be, by God's grace, yes.
Not Mister Raasi.
Raasi must become Miss Srinivas.
Yes.
అది that must be. And I wish you all the very best అండి.
Thank you.
And great success by God's grace.
Thank
మీరు ఇంకా ఆరోగ్యంగా ఉండాలి, మంచి సినిమాలు చేయాలి. We wish all that. మా హిట్ టీవీ తరఫున మేము అన్నీ కోరుకుంటున్నాం. ఈ ఇంటర్వ్యూ కూడా మీరు ఎవరికి ఇవ్వకపోయినా ఆనర్ చేసి మాకు ఇచ్చినందుకు కూడా
Only because of you. I got your call from you and I said yes.
Special thanks అండి.
Thank you.
Special thanks.
Thank you.
అది రాశి గారు మన బాలనటి బ్రహ్మాండమైన నటి అయ్యి బ్రహ్మాండంగా బిజీ అయ్యి టక్మని అసలు పవర్ కట్ లాగా సినిమా మానేసి మళ్ళీ ఇప్పుడు now she making a comeback, staging a comeback. We wish her a very glorious days ahead. Watching. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.